హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ, నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు? ఇప్పుడు నేనైతే ఒక మామూలు ఫాల్, జిగ్జాగ్ ఫాలు ఒకటి మీకు చూపించాలని నేను అనుకుంటున్నాను. ఈజీ మెథడ్లో చిన్న ట్రిక్ ఉపయోగించి మనం అలా ఫాల్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఒక ముందు ఆ చివర ఈ చివర ఇలా ఫోల్డ్ చేసుకుని థ్రెడ్తో కొంచెం ఇట్లా ముందుకు జరుపుకొని లాగాలి. అప్పుడు కట్ చేయాలి. అటు థ్రెడ్ ఇటు థ్రెడ్, ఆ రెండు థ్రెడ్లు కూడా మనం నీట్గా కట్ చేసుకొని రెండో చివర కూడా తీసుకొని ఒక పావించి ఖర్చు పెట్టుకొని నీట్గా ఇలా కొంచెం అలా పైకెత్తి ఒక స్టిచ్ అనేది మనం వేసుకోవాలి నీట్గా. అలా వేసుకొని మళ్ళీ మనం అది బయటికి తీసుకొని అటు ఇటు దారాలు కట్ చేసేయాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మనం శారీని అయితే తీసుకొని ఆ ఫాల్ అంతా కూడా మన భుజం పైన వేసుకోవాలి. ఫాల్ని చీరనేమో మన మిషన్ కింద ఉంటుంది కదా, అట్లా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అనేది మనకు వస్తుంది. ఇప్పుడు చీరను అలా పెట్టుకొని ఒక చేత్తో ఒక జాన రెండు బెత్తెలు పెట్టుకొని, అంటే దగ్గర దగ్గర ఒక 10 ఇంచీల దాకా అట్లా మన క్లాత్ని విడిచిపెట్టి అక్కడి నుంచి మనం అలా జాన కొలుచుకొని ఒక 2 బెత్తలు పెట్టామంటే 10 ఇంచీలు వచ్చేస్తుంది. ఆ 10 ఇంచీల వరకు పెట్టుకొని ముందుగా క్లాత్ని మిషన్ పైకి పెట్టుకొని నీట్గా సర్దుకొని మనం మొత్తం ముడతలు గట్రా లేకుండా షార్ప్గా నీట్గా పెట్టుకున్న తర్వాత ఆ ఫాల్ని కరెక్ట్గా ఎక్కడైతే మనకి చివరి ఎజ్జులు ఉంటాయి కదా, ఆ ఎజ్జుల దగ్గర పెట్టుకొని నీట్గా మిషన్కి కిందకి అలా దించి ఒక స్టిచ్ అనేది ముందుగుండా వేసినప్పుడు కొంచెం వెనక్కి ఇలా మన ఫాల్ని లాగి పట్టుకోవాలి. అప్పుడు నీట్గా ముడతలు లేకుండా అలా సర్దుకుంటూ అంచులు రెండు ఎజ్జులు రెండు సమానంగా వచ్చేటట్టు మనం పెట్టుకుంటూ జిగ్జాగ్ అలా చేస్తూ రావాలి. కానీ సర్దుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కడికక్కడ నీట్గా మనం క్లాత్ని చీరని జరుపుకోవాలి. జరుపుకొని పాలు చీర అంచు రెండు కలిపి ఎజ్జులు సమానంగా ఉండేటట్టు చూసుకుంటూ జరపాలి. జరిపి అప్పుడు ఫాల్ని దీన్ని రెండు కలిపి పట్టుకొని నీట్గా జరుపుకుంటూ మనం జిగ్జాగ్ అలా చేసుకుంటూ నిదానంగా రావాలి. చీర ప్రతిసారి మాత్రం చీర జారిపోతూ ఉంటుంది, మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. పట్టుకొని అలా నీట్గా సర్దుకుంటూ ఆ జిగ్జాగ్ ఫాల్ అనేది ఒకవేళ ఎక్కడైనా మనకు కొంచెం ముడతగా దీనిలో ఉన్న రాదు, ముడతలు రావు. అంటే మనం వెనక్కి చేయి పెట్టి లాగడం వల్ల నీట్గా వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఎక్కడైనా మనకి దినగా ఉన్నట్టు కొంచెం వెనక్కి ఇలా చేయి పెట్టి కూడా లాగొచ్చు. నాదైతే మిషన్ బాగానే ఉంది, అందుకని నేను లాగలేదు, బాగా వస్తుందని చెప్పి అట్లా సర్దుకోండి. ఎజ్జులు మీరు ఏమైనా చేత్తో అలా నెట్టుకుంటూ వెళ్తే రెండు క్లేతులు సమానంగా వచ్చేస్తాయి. అట్లా సమానంగా వచ్చాయంటే మనకి జిగ్జాగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. అంతే. రెండు చేత్తో ఇప్పుడు మనం ఒక చేత్తో చూసారా, కింద పైన పాలు పట్టుకున్నాను, కింద ఏమో చీరని నెట్టుతున్నాను అనమాట, శారీని అలా అలా నెట్టి ఒకసారి బయటికి తీసుకొని మళ్ళీ చీర అంతా మళ్ళీ యథాస్థితికి తీసుకురావాలి. అంటే ఒళ్ళో వేసుకోవాలి మొత్తం.
అలా తీసుకొని వచ్చి మళ్ళీ సర్దుకొని అట్లా అడ్డంగా అలా పెట్టుకొని మనకు ఫస్ట్ చిన్న ఫోల్డింగ్ ఒకటి ఉంటుంది కదా, అక్కడ మనం స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుంటూ ఒక రఫ్ ఇచ్చి అలా నిదానంగా సమానంగా ఎడ్జ్లన్నీ పెట్టుకొని స్టిచ్ చేసుకొని ఆ చివరి వరకు ఒక స్టిచ్ అనేది వేసేయాలి. అలా వేసి సూది అక్కడ దించి పాదం పైకి ఎత్తుకొని క్లాత్ని జరుపుకోవాలి. అట్లా జరుపుకొని నీట్గా సర్దుకొని ముడతలు లేకుండా రెండు వైపులు నాలుగు వైపులను మళ్ళీ అట్లా నీట్గా అలా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. అలా స్టిచ్ చేసుకుంటూ నీట్గా అలా రావడం వల్ల ఏంటంటే మనకి ముడత రాదు. చేతికి హ్యాండ్ వచ్చి చూసారుగా, హ్యాండ్ మూమెంట్ ఇస్తున్నాను కదా, అట్లా హ్యాండ్ మూమెంట్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ముడతలు రాకుండా నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? అట్లా అది కూడా చూడండి, అలా అలా చేయడం వల్ల ఏంటంటే మనకి జిగ్జాగ్ అనేది ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా ఫోల్డింగ్ బాగా వస్తుంది అనమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అయితే ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం మాకు లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరూ వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ఒక లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్ వస్తుంది. మీరైతే లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అట్లా క్లిప్ చేయకుండా చూడడం వల్ల నీకు అసలు ఏం చెప్పానో ఏం లేదని మీకు ఎలా అర్థమవుతుంది? మీకు అర్థం కాదు కదా. పూర్తిగా వీడియో చూడడం వల్ల మీకు అర్థం అవుతుంది. ఒకసారి చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అది అట్లా సర్దుకోవాలి. అట్లా సర్దుకుంటూ నీట్గా అట్లా ముడతలు ముడతలు లేకుండా నీట్గా అలా సర్దుకుంటూ చివరి వరకు స్టిచ్ అనేది మనం అలా వేసుకుంటూ రావాలి నీట్గా. ఎక్కడ కూడా ముడతలు వస్తే జిగ్జాగ్ అనేది బాగుండదు ఫ్రెండ్స్. అందుకని నీట్గా జరగకుండా క్లాత్ని రెండు కలిపి పట్టుకోవాలి. అట్లా పట్టుకుంటూ నిదానంగా నెట్టుకుంటూ వెళ్తే మనకు జిగ్జాగ్ పీకో ఫాల్ అనేది బాగా వస్తుంది అనమాట. అలా అలా పీకో ఫాల్ అలా నీట్గా సర్దుకోవాలి. రెండో ఎడ్జ్లు సమానంగా సర్దుకొని మనం స్టిచ్ అయితే అలా చేసుకుంటూ రావాలి. ఎక్కడ కూడా మనం ఆ చీర వెళ్తుంది కదా అని మిషన్ మనం వదిలేసామనుకోండి, మనకి ముడతలు వచ్చేస్తాయి. ఎందుకంటే క్లాత్ లోపలికి ఉండిపోయింది. అట్లా లోపలికి ఉండకుండా ఉండాలంటే మనం రెండు చేతులతో సర్దుకుంటూ నీట్గా సమానంగా పట్టుకుంటూ పీకో ఫాల్ అయితే చేయాలి. చూడండి, అట్లా మిషన్ ఫాల్ వేస్తూ సర్దుకుంటూ నిదానంగా వేసి చూపించాను. వేసేయాలంటే తొందరగా వేసేయవచ్చు, కానీ మీకు అర్థం అవ్వాలి, మీకు చూపించాలి డీటెయిల్డ్గాని. నేనైతే క్లియర్గా చూపించడం కోసమని ఇట్లా మీకు చూపిస్తున్నాను, నిదానంగా నేను చెప్తున్నాను. అది లేకపోతే 10 నిమిషాలు ఎందుకండి ఒక జిగ్జాగ్కి, అది అనమాట. అట్లా నీట్గా చివరి వరకు కూడా అలా సర్దుకుంటూ రావాలి. అట్లా సర్దు వరకు వస్తూ ఆ చివరి ఎజ్జులు సమానంగా పెట్టి నీట్గా ఆ చివరికి వచ్చాక పాదం పైకి ఎత్తుకొని సూది కిందకు ఉంచుకొని మళ్ళీ అక్కడ ఒక రఫ్ ఇచ్చి అలా స్టిచ్ చేసుకుంటూ ఒక రఫ్ ఇచ్చేయండి. అట్లా కుట్టేసినాక దారాలు కట్ చేసుకుని ఎక్కడైనా ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే అట్లా నీట్గా తీసే చూడండి, ముడతలు లేకుండా ఎంత బాగా వచ్చిందో నీట్గా. చూడండి, ఎక్కడ కూడా ముడతలు లేవు, నీట్గా సూపర్గా వచ్చిందనమాట పాలైతే. ఇప్పుడు చూడండి, పాదాన్ని మనం మార్చుకోవాలి. ఈ పాదాన్ని ఊడదీసి అది పీకే చేసే పాదం ఉంటుంది కదా, మనం అదైతే బిగించుకోవాలి. ఎందుకంటే ఇది ఫాల్ కుట్టే పాదం అనమాట. మనం ఈ పాదంతో జిగ్జాగ్ పీకో చేసుకోవడానికి కుదరదు. రెండు పాదాలు ఉంటాయి కదా మనం పీకో చేసుకునే దానికి, అందుకని ఒకటి ఫాల్ కుట్టుకునేది, ఒకటేమో పీకో చేసుకునేది. ఈ రెండు కలిపితే మనకి జిగ్జాగ్ అవుతుంది, ఒక పాదంలో అవ్వదు అనమాట. అది అట్లా తీసుకుని శుభ్రంగా నీట్గా పాదం అయితే కొంచెం గట్టిగా బిగించుకోండి. మళ్ళీ మధ్యలో ఊడిపోతే మళ్ళీ ఇబ్బంది, సూది దాని మీద పడుతుంది. సూది పడకుండా ఇప్పుడు పౌడి చెంగులన్నీ సర్దుకొని నిదానంగా తీసుకోవాలి. ఆ కొంగు తీసుకొని ఇక్కడ కొంచెం ఎడ్జ్ అనేది ఫోల్డ్ చేయండి. ఇట్లా ఫోల్డ్ చేసి సూదిలోకి అలా లోపల పాదం పెట్టుకొని థ్రెడ్స్ బయటికి తీయండి ముందుగా. ఆ థ్రెడ్స్ తీసుకొని అట్లా పాదం ఎత్తి పెట్టినాక చూడండి, ఆ రెండు థ్రెడ్స్ నేను తీసుకున్నాను. అప్పుడు లాగి ఒక స్టిచ్ చేశాను. అట్లా వేయడం వల్ల ఏంటంటే మనకి ముందుగా పట్టదనమాట. నేను మిగతాది ఇంకా అలా పీకో చేసుకుంటూ రావాలి. సన్నగా పట్టుకోండి. సన్నగా పట్టుకుంటే సన్నగా వస్తుంది, లావుగా పట్టుకుంటే లావుగా వస్తుంది. అది మన ఇష్టం అనమాట. ఓకేనా? అట్లా నీట్గా అలా సన్నగా పట్టుకొని ఎక్కడైనా థ్రెడ్స్ గట్రా అడ్డం ఉంటే మాత్రం కట్ చేసుకోండి. ఎందుకంటే ఇది కట్ చేస్తున్న కొలితే థ్రెడ్స్ వస్తూనే ఉన్నాయి. అందుకని నేను ముందు అది పాలు పీకో చేయలేదు. అదిగోండి చూడండి, మళ్ళీ థ్రెడ్లు వచ్చినాయి. అట్లా నేను ఫస్ట్ ఇందాకలే కట్ చేసి అక్కడ పెట్టాను, అయినా కానీ మళ్ళీ వచ్చినాయి చూడండి. మళ్ళీ అలా నిదానంగా ఆ పీకో పాలు అనేది చేసుకోండి. అలా అలా నీట్గా కొంచెమే పట్టుకోండి, క్లాత్ అయితే ఎక్కువ పట్టుకోవద్దు. ఎక్కడ థ్రెడ్ అడ్డంగా ఉన్నా తీసేసేయండి. అంటే థ్రెడ్ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఆ పాదానికి ఇరుక్కుపోయి పాదం సరిగ్గా నడవదనమాట, దానికోసం. ఓకేనా? అట్లా చివరి వరకు అలా నీట్గా పట్టుకొని వెనక్కి చెయ్యి అయితే పెట్టండి. పీకో పాలు కంపల్సరీగా ఫాల్కి పెట్టకపోయినా పర్వాలేదు, కానీ పీకో చేసేటప్పుడు ఖచ్చితంగా వెనక్కి హ్యాండ్ మూమెంట్ అయితే ఇవ్వాలి మనం. ఒక అట్లా అట్లా తీసేసి అది ఉన్న ఎడ్జ్లకి దారాలు కట్ చేసుకోవాలి. అట్లా దారాలు నీట్గా కట్ చేసుకున్నాక ఇంకా రెండో చెంగు కూడా తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. అది ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అదిగోండి, అక్కడ సమానంగా అయితే ఎడ్జ్లు అయితే కట్ చేయాలి ఫ్రెండ్స్. అది అట్లా నీట్గా తీస్తేనే మనకి పీకో అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. లేకపోతే ఈ చెంగులన్నీ అటు ఇటు క్రాస్గా వెళ్ళిపోవడం, ముడతలు తేరిపోవడం అట్లా ఉంటుంది. అదిగోండి, అట్లా ఆ చెంగు కూడా అట్లా నీట్గా నిదానంగా అట్లా మనం అంత ఫాస్ట్గా ఏం చేయట్లేదు, నేనైతే స్లోగా మీకు వీడియో తీయడం కోసం నేను స్లోగా చెప్తున్నాను. అందుకే నాకు 10 నిమిషాలు అయితే టైం పట్టింది. చూడండి, అట్లా సర్దుకోండి, నీట్గా సర్దుకొని కరెక్ట్గా ఎడ్జ్లోకి మనం క్లాత్ పంపించామనుకోండి సన్నగా నీట్గా రౌండ్గా వస్తుంది. కొంచెం ఎడ్జ్ సైడ్ అయినా మనకి రౌండ్ అనేది ఉండదు, సైడ్కి వచ్చిద్ది అనమాట. అది సంగతి. కొంచెం పెద్ద పెద్దగా లావు లావుగా వచ్చేస్తుంది. అట్లా కరెక్ట్గా ఎడ్జ్లోకి ఆ క్లాత్ని పంపించడం వల్ల ఏంటంటే రౌండ్గా వస్తుంది, నీట్గా ఫోల్డ్ అవుతుంది. చూడండి, అలా అలా నీట్గా సర్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలా నీట్గా అక్కడ ఎక్కడెక్కడ ఎక్స్ట్రా ఉన్నా అవి తీసేసేయండి నీట్గా. అలా అది అట్లా అయిపోయిన తర్వాత అక్కడ దారం కట్ చేసేయండి. జిగ్జాగ్ అయితే అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి ఒకసారి. చివరి వరకు కూడా కరెక్ట్గా నీట్గా స్టిప్గా వచ్చింది. మా వీడియో నచ్చితే లైక్.